కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో 6 గ్యారెంటీల తర్వాత కంకణం కట్టుకొని ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 వరకు మొత్తం 2 లక్షల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఏదైతే చెప్పిర్రో దాన్ని అన్న మాట ప్రకారం మొత్తము మాట నిలబెట్టుకోవడం జరిగింది. రైతులు దానికి చాలా సంతోషంగా ఉన్నారు. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన ఇంకా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు. కాబట్టి అట్లాంటి రైతులకు మేమందరం కోరుకునేది ఏంటంటే, గ్రీవెన్స్ సెల్ ఉంది. ఇప్పుడు గ్రీవెన్స్ సెల్ ప్రతి మండలంలో కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర రూరల్ ఆఫీసర్గా పెట్టేసి ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంకులో ఏమైనా టెక్నికల్ ఫాల్ట్ కావచ్చు, ఆధార్ కార్డు తప్పులు కావచ్చు, లేదంటే ఇంకా ఐడెంటిటీ, కొంతమందికి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేని వాళ్ళకు ఐడెంటిటీ సమస్య వచ్చింది, వాళ్ళ గుర్తింపు అనేది. ఆ గుర్తింపు గురించి వివిధ రకాలుగా ఆ రైతులను గుర్తించి పట్టా పాస్బుక్ ద్వారా కానీ, లేదంటే రేషన్ కార్డులో పేరు ఉంటే కానీ, లేదంటే ఆధార్ కార్డు కానీ, ఇతరత్ర బ్యాంకు ఖాతాలు ఉంటే కానీ అట్లాంటి రైతులందరినీ గుర్తించి అర్హత ఉన్న రైతులందరినీ కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మా ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇంకా మనకు 5,000 కోట్ల రూపాయలు ఏదైతే ఇంకా వారికి నిధులు నిల్వ ఉన్నాయి. ఎందుకంటే మీరందరికీ తెలుసు, మొత్తం 17,000 కోట్ల 933.19 కోట్లు వాళ్ళకు ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. 22,37,848 మంది లబ్ధిదారులకు 2 లక్షల లోపు వాటికి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా 2 లక్షల పైన రైతులు సుమారు 8 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. తర్వాత వివిధ కారణాల వలన కొన్ని అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఖాతాలు రిటర్న్ అయినాయి. మనకు గ్రీవెన్సెల్కి 22,000 ఖాతాలు రిటర్న్ అయితే తిరిగి క్లియర్ చేసిన ఖాతాలు 8,000, మొత్తం 44 కోట్ల రుణాలు వారికి కూడా మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని చోట్ల ఏం జరిగిందంటే కొన్ని సొసైటీలలో అక్కడ ఉన్న సెక్రటరీల తప్పిదం వలన, అక్కడ ఉన్న చైర్మన్ల తప్పిదం వలన, వారి నిర్లక్ష్యం వలన ఎంతోమంది రైతులు రుణమాఫీకి దూరం ఉండవలసి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకు రైతు రుణమాఫీ కాలేదు. గత 2017వ సంవత్సరంలో రెన్యువల్ చేయడం జరిగింది. 2018లో మటుకు రెన్యువల్ చేయడం జరగలేదు. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మొదలు ఇచ్చిన హామీల మేరకు 2018 ఎలక్షన్లో కూడా హామీ ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేస్తామని చెప్పేసి. అట్లాంటి వారికి ఆ రోజు నుండి కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరిగింది. 2018వ సంవత్సరం నుండి మొన్నటి వరకు అంటే డిసెంబర్ 9, 2023 వరకు ఎవరైతే అర్హత ఉన్నదో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే రెట్రోస్పెక్టివ్గా మాకు చిత్తశుద్ధి ఉన్నది. ఎందుకంటే కేవలం మొన్న రాహుల్ గాంధీ గారు చెప్పిన ఏదైతే వరంగల్ సభలో చెప్పినో రుణమాఫీ చేస్తామని, ఆ రోజు నుండి ఈ రోజు వరకు మట్టుకే రుణమాఫీ చేయగలుగుతుంటిమి. కానీ గతంలో ఇచ్చిన హామీ మేరకు గతంలో కూడా అని చెప్పి వాళ్ళకి ఒప్పించి తీసుకుంటున్నామని చెప్పారు బ్యాంకర్స్తో మాట్లాడు. అది
ఇప్పుడు ఈ ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, ఆ ఫారం పెడుతున్నారు, ఈ డిపాజిట్ కూడా పెడుతున్నారు, కానీ వీళ్ళు డిపాజిట్ డాక్యుమెంట్ ఇస్తలేరు.
డిపాజిట్ డాక్యుమెంట్ ఇస్తలేరా?
సులువుగా సార్.
ఇస్తలేరట.
ఏ
ఏ సార్, రెండు ఉంటే సార్, ఒకటి వచ్చి ఉంటే సార్, ఏ రిస్క్ కాకుండా రెండు వచ్చే ఉంటాయి, రెండు ఎంటీ వచ్చారు, సింగిల్ ఒకటి.
విత్డ్రా వోచరు, ఎండి విత్డ్రా వోచర్, ఎండి వోచర్ సంతకాలు ఇస్తున్నారు.
ఇప్పుడు పేమెంట్ ఇంత వచ్చింది నీకు, ఇంత కటింగ్ అయింది, రిమైనింగ్ బ్యాలెన్స్కి తీసుకోవచ్చు ఇట్లా.
ఎన్ని ఎండి వోచర్లు విత్డ్రా ఎన్ని తీసుకుంటుందో తెలుస్తలేదు, క్రెడిట్ ఎన్ని ఎండి తీసుకుంటుందో తెలుస్తలేదు.
అట్లా అక్కడ మిస్టేక్ ఏం లేదు సార్. వాళ్ళు పనితనం సులభం కావాలని వాళ్ళు చేస్తారు.
అన్ని ఎండి సంతకాలు తీసుకుంటున్నారు.
టోటల్ అమౌంట్ ఎంత వచ్చిందో, మనకు రుణమాఫీ ఎంత వచ్చిందో ఆ రుణమాఫీ మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత వచ్చింది మీకు, ఇంత బెనిఫిట్ వచ్చింది, దీంట్లోకి వెళ్ళి 10,000 20,000 ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టండి అని చెప్పి తీసుకుంటున్నారు.
క్రెడిట్ డెబిట్
కాకపోతే కొన్ని ఇంకో దృష్టిలో ఏంటంటే ఇన్సూరెన్స్ చేపిస్తున్నారు.
అలా డాక్యుమెంట్ ఇవ్వాలి కదా సార్. ఓకే,
ఇన్సూరెన్స్ కంపల్సరీ చేయాలి మీరు అని చెప్పేసి వాళ్ళ స్కీమ్ ఒకటి ఉంది, అది ఎస్బీఐ వాళ్ళది. ఇన్సూరెన్స్ కంపల్సరీ చేయాలని చెప్పేసి ఫోర్సిబుల్గా చేపిస్తున్నారు. కానీ అటువంటిది వాళ్ళు చేపించి అది పద్ధతి కాదు.
ఎందుకు సార్? ఆల్రెడీ ప్రభుత్వమే చేస్తుంది కదా ఇన్సూరెన్స్.
అది ఆల్రెడీ ప్రభుత్వం
ఇప్పుడు ఒక్కొక్కరు ఇన్సూరెన్స్ 3,000 మేమే
ప్రభుత్వమే చేస్తుంది, ఇన్సూరెన్స్ చేస్తుంది.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉన్నది ఆల్రెడీ.
ఇంకా
జనధన్ ఖాతాలా మినిమం పెట్టేసుకుంటే మినిమం ప్రీమియం 50 రూపాయలు, 100 300 రూపాయలు ఏమి ఇప్పుడు 300 రూపాయలు చేసిన సంవత్సరానికి, దాంతో ఆటోమేటిక్గా వాళ్ళకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది.
క్రెడిట్ అంటే.
అందుకే ఏ సమస్యలు వచ్చినా ఒకసారి చూద్దామని చెప్పేసి 27వ తారీఖు నాడు వస్తామని మాట ఇచ్చారు నాకు జరిగింది.
చూడండి చూడండి సార్.
దాని ప్రకారమే 2018ని బేస్ చేసుకొని 2018 తర్వాత ఏవైతే ఉన్నాయో రుణాలు ఉన్నాయో ఇప్పటి వరకు 2023 డిసెంబర్ 9 వరకు కూడా రుణాలు మాఫీ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సరిపడ నిధులు ఈ ప్రతిపక్షాలు ఏంటంటే పెద్ద గగ్గోలు పెడతా ఉన్నారు, అసలే రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా టీఆర్ఎస్కు సంబంధించినటువంటి పెద్ద మాజీ మంత్రివర్యులు, తర్వాత పెద్ద నాయకులందరూ కాంగ్రెస్ ప్రభుత్వము చేసినటువంటి రైతులకు చేసినటువంటి బెనిఫిట్స్కి వారికి మింగుడు పడతలేదు. కాబట్టి ఈర్ష్యతోని మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రక్రియ కొనసాగుతుంది. గత 10 సంవత్సరాల్లో వాళ్ళకు చేత కాలేదు చేయడం, ఒకేసారి రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తామని చేయడం చేత కాలేదు. తర్వాత 4 విడతలు చేస్తామని చెప్పిండ్రు. 4 విడతలు చేసిన రుణమాఫీ మీరు చూస్తా ఉన్నారు. 2014లో సుమారు ప్రతి సంవత్సరం 4-4 వేల కోట్లు చేయడం జరిగింది. 14-15, 15-16, 16-17, 17-18లో 4-4 వేల కోట్లు చేయడం జరిగింది. కానీ అది మొత్తం వడ్డీకే సర్దుబాటు అయింది. తర్వాత 2018-19 సంవత్సరం నుండి కూడా చేస్తే 2018-19 అసలు రుణమాఫీ లేదు, బడ్జెట్ కేటాయించలేదు. 2019-20లో బడ్జెట్ కేటాయించలేదు. 2021లో ఇంకా ఎలక్షన్ దగ్గరకు వస్తాయేమో చేయాలనే ఉద్దేశంతోనే వారు 408 కోట్లు, కేవలం 408 కోట్లు 2020-21లో, 21-22లో 1339.5 కోట్లు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. 2022-23లో మాత్రం మళ్ళీ ఎలాంటి బడ్జెట్ లేదు, 0. తర్వాత 2023-23లో రెండు దశల్లో చేసిన, మొదటి దశలో 6,763 కోట్లు, రెండవ దశలో 4,818.24 కోట్లు చేయడం జరిగింది. మొత్తము మిగిలిపోయిన ఖాతాలు కూడా మళ్ళీ 20 లక్షల ఖాతాలు ఉన్నాయి. 8,579 కోట్లు ఇంకా అవసరం, చాలా అవసరం ఉండి ఉండే, కానీ వాళ్ళు చేయలేదు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి చూస్తే అన్ని మండలాలకు కలిపి సుమారు 160 కోట్ల రూపాయలు కేవలం ఒక నారాయణఖేడ్ నియోజకవర్గానికే రుణమాఫీ కావడం జరిగింది. ఇంకా కొంతమంది రైతులకైతే 2 లక్షల పైన ఉన్నారో వాళ్ళకు కూడా మళ్ళీ మేము ప్రభుత్వం యథావిధిగా రుణమాఫీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాకపోతే కొంతమంది రైతులు అక్కడక్కడ వచ్చేసి మాకు రాలేదు సార్ రుణమాఫీ అంటే వారందరికీ చెప్తా ఉన్నాం. మా ఏడి అగ్రికల్చర్ గారు ఇక్కడే ఉన్నారు, వారి ద్వారా అందరి వ్యవసాయ అధికారులకు, మండల వ్యవసాయ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించడం జరిగింది. వారు దరఖాస్తు చేసుకొని మరొకసారి వారి సమస్యలు ఏమైనా ఉంటే బ్యాంకుల ఫాల్ట్స్ ఉన్నా కానీ, లేక ఐడెంటిటీ ఫాల్ట్స్ ఉన్నా కానీ, ఇంకా ఇతరత్ర ఏ కారణాల చేతనైనా అర్హులైన రైతులకు రుణమాఫీ జరగకపోతే ఖచ్చితంగా వారికి కూడా రుణమాఫీ ఇప్పించే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాం.
వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత 2023 లోపలనే, డిసెంబర్ లోపలనే వాళ్ళు మొత్తం లోన్ అమౌంట్ కట్టేశారు సార్. ఇప్పుడు వాళ్ళకు కూడా రుణం వర్తిస్తుందా?
లోన్ అమౌంట్ కట్టేస్తే,
కట్టేసి మొత్తం లోను ఇంట్రెస్ట్ అన్నీ కట్టేశారు సార్ వాళ్ళు.
కట్టేసినప్పుడు రుణం ఉన్నట్లయితుంది.
అంటే
ఇప్పుడు సరే కట్టిన కరెక్టే, నువ్వు స్పెసిఫైడ్ డేట్ ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో ఆ ప్రభుత్వం లోపల లోన్స్ క్లియర్ అయితే వారికి లోన్ లేనట్టే కదా.
లేనట్లే.
మరి బ్యాంకర్స్ ఏదైతే లిస్ట్ పంపినరో వీళ్ళందరూ బకాయిలు ఉన్నాయని చెప్పేసి బ్యాంకర్స్ లిస్టు పంపినరు. ఆ లిస్టులో వాళ్ళ పేరుకు స్థానమే లేదు వాళ్ళకి. ఎందుకంటే డిసెంబర్ 9, 2023 లోపల రుణాలు వడ్డీతో సహా కట్టిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వర్తించకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పంపలేదు, లిస్టులో డిఫాల్టర్స్ లిస్టులో ఉండదు వాళ్ళ పేరు.
లిస్టులో వచ్చింది జీరో అని వచ్చింది సార్.
జీరో అని వస్తే వాళ్ళకి లేదు కదా, వాళ్ళకి ఉండదు కదా, వాళ్ళకి వర్తించదు.
జీరోనే వస్తుంది వాళ్ళకి, వర్తించదు కదా సార్ వాళ్ళకు. అదే డౌట్ అడిగిరు అందుకు కదా.
ఇదొకటే చాలామంది మా దృష్టికి ఏం తెచ్చిందంటే, సార్ ఇది మేము డబ్బులు ఇప్పుడు కట్టాలి, పైన 2 లక్షల పైన ఉన్న డబ్బులు కట్టడానికి మాకు ఇబ్బందిగా ఉంది, అవి కట్ చేసుకొని ఇవ్వండి అని అంటే, దీన్ని 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని 2 లక్షల లోపల నుంచి వారికి మినహాయింపు ఇచ్చి మిగిలిన అమౌంట్ ఇవ్వాలని మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయినాము. అది సాధ్యాసాధ్యాలు టెక్నికల్గా ఏమీ డిఫెక్ట్స్ లేకుండా ఏమి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
రిమైనింగ్ బ్యాలెన్స్ కడితేనే మాఫంట సార్, అది ప్రాబ్లం.
అదే జీవో అట్లా ఇష్యూ చేసిండ్రు. కానీ అందరము రైతుల శ్రేయస్సు గురించి మా ఎమ్మెల్యేలం అందరం కూడా మా ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయినాము.
ఆ జీరో సవరించాలి.
వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఒకవేళ ఛాన్స్ ఎనీ ఛాన్స్ ఉంటే అట్లా చేయడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పేసి, ఎందుకంటే టెక్నికల్గా లీగల్గా అన్ని కోణాల నుంచి ఆలోచించవలసి వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఏవైతే అర్హులు ఉన్నారో ఏ టెక్నికల్ ఇష్యూ ఉన్నా కూడా అర్హత ఉన్న రైతులకు ఇంకా టైం బౌండ్, టైం లిమిట్ అని ఏం లేదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరందరూ గ్రీవెన్సెల్కి వచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలించి వారందరికీ కూడా మేము రుణమాఫీ చేసే, మా ప్రభుత్వం రుణమాఫీ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్తాము.
ఇప్పుడు డిఫాల్ట్.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును.
ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్ 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.